డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని మాల సదర్ సంఘం, మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘం నాయకులు గ్యాదరి రామస్వామి, గ్యాదరి పరమేశ్వర్లు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అంటరానితనం, అస్పృశ్యతను నిర్మూలించడం కోసం అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషికి ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించడం కనీసం మన బాధ్యత అన్నారు. కార్యక్రమంలో సంఘం నాయకులు రవీందర్, రాములు, కుమార్, పురుషోత్తం పాల్గొన్నారు.
అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట దళిత సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశానికే కాక ప్రపంచంలోనే ఒక వెలుగును ఇచ్చినటువంటి మహా సంస్కర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవడం వల్ల నడవడము, ఆయన ఆశయాలను మా ప్రజల్లోకి తీసుకెళ్లడమే మా యొక్క ఘన నివాళని ఈ సందర్భంగా చెప్తున్నాం.